డ్రాలో 11వ జతగా నబీ సాహెబ్ గారు, రంగదల్ గ్రామం, మాన్వి మండలం, రాయచూరు జిల్లా.
దయచేసి పోలీస్ శాఖ వారికి చాలా ధన్యవాదాలు సార్. చాలా చక్కగా కనిపిస్తున్నది కోర్టు కూడా. పేరు పేరున ధన్యవాదాలు.
వీడియో ఎందుకు రా చూడట్లేదు ఎందుకు?
ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఆడపడుచులు కూడా చాలా పెద్ద ఎత్తున కలిసి రావడం మా కోర్టుకే కళ తెచ్చిపెట్టింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని నబీ సాహెబ్ గారి ఎడ్ల జత 38 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మొదటి రౌండ్ లో 8 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా!
ఏం లేదా? ఎన్నో రౌండ్?
డ్రాలో 12వ జతగా శ్రీ ఆరోగ్యమాత ఆశీస్సులతో కందనాతి దానియల్ గారు, పొట్లపాడు గ్రామం, దేవరకొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. హలో. ఆహా!
శివన్న మెంబర్ చేంజ్ చేయండి. శివన్న మెంబర్ చేంజ్ చేయాలంటవా?
ఆహా! రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. ಎರಡನೇ ರೌಂಡ್ పూర్తయింది. 600 ಫೀಟಿನಲ್ಲಿ 1 ನಿಮಿಷ 40 సెకండ్ల పూర్తయింది. ప్రథమ ಸ್ಥಾನ కొనసాగుతున్న ఈ జోడి సరి సమానంగా. ఆహా!
దయచేసి అదేవిధంగా డ్రాలో 12 జత వారు పొట్లపాడు రూపేష్ గారు మీ జత కూడా సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. పోలీస్ శాఖ వారికి చాలా ధన్యవాదాలండి. చాలా సాంప్రదాయంగా నీట్ గా ఈ యొక్క కోర్టునైతే పెట్టడం జరిగింది.
హలో. మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలము 3 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
జోలో పెట్టుకో.
మూడో రౌండ్ పూర్తయింది. 900 ಫೀಟಿನಲ್ಲಿ 2 ನಿಮಿಷ 35 ಸೆಕೆಂಡ್లు పూర్తయింది. ಪ್ರಥಮ ಸ್ಥಾನ కొనసాగుతున్న ఈ రౌండ్ ನಲ್ಲಿ ఈ జోడి కేవలం 3 సెకండ్లు.
మాత్రం ముందాಗಿದೆ.
అది చూడు వెళ్ళి దాంట్లో నన్ను చూస్తాను.
ఏ 10వదని పెట్టావు కదా ఇది కూడా.
11వది.
ఏ లంచా.
నేను చూసాను లేట్.
ಆಹಾ, ದಯವಿಟ್ಟು ರಂಗದಲ್ಲಿ ನಬಿಸಾ ಅವರು ಇನ್ನ ಸ್ಪೀಡ್ ಆಗ್ಬೋದು. ಆಹಾ, ಅದೇ ಇದೇ ರೀತಿಯಾಗಿ ಇನ್ನ ಸ್ಪೀಡ್.
బ్రో, ఇది జత 11వ జత. మావాడు తెలియక 10వ జత అని పెట్టేసినాడు. ఈ జత 11వ జత ఇది.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగులు 3 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కొనసాగుతున్న జత ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి.
అన్నా, ఇది 11వ జత అన్నా.
నాలుగో రౌండ్ పూర్తయింది. 1200 ಫೀಟಿನಲ್ಲಿ 3 ನಿಮಿಷ 35 ಸೆಕೆಂಡ್ల పూర్తయింది. ಪ್ರಥಮ ಸ್ಥಾನ కొనసాగదಲಿರುವ ಈ ಜೋಡಿ ಸರಿ ಸಮಾನವೇ ಈ ರೌಂಡ್ನಲ್ಲಿ. ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లక్ష్మారి మరియగౌడ్ గారు మొదటి స్థానంలో ఉన్నారు.
ఏం గెలుస్తావు దాంట్లో? ఏం గెలుస్తావు?
స్థానంలో కొనసాగుతున్న లక్ష్మారి మరియగౌడ్ గారి జత కన్నా ఈ జత ఈసారి ఏకంగా 10 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేక! శభాష్ భైరవ! ಐದೋ ರೌಂಡ್ ಪೂರ್ತಾಗಿದೆ. 1500 ಫೀಟಿನಲ್ಲಿ 4 ನಿಮಿಷ 32 ಸೆಕೆಂಡ್ ಪೂರ್ತಾಗಿದೆ. ಪ್ರಥಮ ಸ್ಥಾನ ಕೊನಸಾಗದಲ್ಲಿರುವ ಈ ರೌಂಡ್ನಲ್ಲಿ ಈ ಜೋಡಿ ಕೇವಲ 10 ಸೆಕೆಂಡ್ ಮುಂದೆ ಆಗಿದೆ. ಆಹಾ, ರಂಗದಲ್ಲಿ ನಬಿಸಾ ಅವರು ಇನ್ನ ಸ್ಪೀಡ್ ಆಗ್ಬೋದು. ಆಹಾ, ಇನ್ನ ಸ್ಪೀಡ್, ಸ್ವಲ್ಪ ಇನ್ನ ಸ್ಪೀಡ್ ಆಗ್ಬೋದು. ಕೇಕ! ರಂಗದಲ್ಲಿ ನಬಿಸಾ ಅವರು ಸ್ವಲ್ಪ ಸ್ಪೀಡ್ ಆಗ್ಬೋದು. ಕಬಡ್ಡಿ ಹರ್ಷ ಕೌತಲಂ ಕಬಡ್ಡಿ ಹರ್ಷ ಅವರು ಇನ್ನ ಸ್ಪೀಡ್, ಇನ್ನ ಸ್ಪೀಡ್ ಆಗ್ಬೋದು. ನಿಲ್ಯೋ ಗಾಡಿ. ಹಲೋ. పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లక్ష్మణ్ మరియగౌడ్ గారి జత కన్నా ఈ జత ఈసారి ఏకంగా చెప్పనా? చెప్పమంటారా?
20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేక ರಂಗದಲ್ಲಿ ನಬಿಸಾರು ಇನ್ನ ಸ್ಪೀಡ್ ಆಗೋದು. ಏಳೋ ರೌಂಡು, ఏడవ రౌండు ರಂಗದಲ್ಲಿ ನಬಿಸಾರು ಇನ್ನ ಸ್ಪೀಡ್ ಆಗೋದು. కేక.
ఆ గుండె బతకాలి.
హలో, మీకు సమయం ఆఖరి 3 నిమిషాలు. మినియ సమయం కేవలం 3 నిమిషం బాకీ ಇರ್ತಾರೆ. ఏడో రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లక్ష్మణ్ మరియా గౌడ్ గారి జత కన్నా ఈ జత ఈసారి 16 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తగ్గుతోంది, వేగం తగ్గుతుంది. ఆహా, ದಯವಿಟ್ಟು ರಂಗದಲ್ಲಿ ನಬಿಸಾವರು ಇನ್ನ ಸ್ಪೀಡ್ ಆಗ್ಬೋದು. ಆಹಾ, కేక.
కబడ్డీ హర్ష గారు విజయమ వీర పోరాటం మీ చేతిలో నుండి వేగం పొందాలా. ರಂಗದಲ್ಲಿ ನಬಿಸಾವರು ಇನ್ನ ಸ್ಪೀಡ್ ಆಗ್ಬೋದು. ಅದೇ
కేక. మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. మినియ సమయం కేవలం 2 నిమిషాలు బాకీ. ఎనిమిదో రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లక్ష్మణ్ మరియా గౌడ్ గారి జత కన్నా ఈ జత కేవలము 16 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలన్నా ఆ చివరికెళ్ళి తిరిగి 76.2 ఫీట్లు లాగాల. వేగం పెంచాలా?
కానీ ఈ జతకి సమయం మిత్రమా నిమిషం 10 సెకండ్లు మిగతా.
కేక నబిసారు, కేక. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే, ఆఖరి ఒకే ఒక్క నిమిషం. చాలా సమయం ఉన్నది ఈ జతకు. కర్ర కర్ర బాబు, కర్ర కర్ర. చాలా సమయం ఉన్నది మిత్రమా, వేగం పుంజ చెప్పు.
మీకు సమయం ఆఖరి 30 సెకండ్లు ఉన్నాయి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సరి సమానం ఉన్నాయి. కొట్టు! కొట్టు జనాలు! ఏయ్! ఏయ్! కేక నీ ఏయ్! వచ్చారా? దాటరా, దాటరా, దాటరా! ఏయ్! కొట్ట, కొట్ట, శభాష్! కర్ణాటక మజాక. దాట! 100 దాటే! దాటింది, కొట్టు! Super, super. కేవలం 70 అడుగులు దాటమంటే 100 అడుగులు దాటినాం.
అంత వెరుకుతా. నేను అనుకున్నది సాధించేంత వరకు రగులుతూనే ఉంటా. పారాడే వయసు నుంచి పోరాడటం నా లైఫ్ స్టైల్ రా. ఆ నవ్వే వాళ్ళకి చెప్పు, వాళ్ళు ఏడ్చే రోజు వస్తుందని. చల్, చల్.
హలో, డ్రాలో 11వ జత అయినటువంటి రంగదల్ నబిసా గారండి, రాయచూరు జిల్లా రాయచూరు తాలూకా అయినటువంటి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వీరికి ఇచ్చిన 10 నిమిషాలకు గాను 2810 అడుగుల, 10 అడుగుల ఒక్కించు లాగి మొదటి స్థానంలో ఉన్నాయి. 2810 అడుగుల ఒక్కించు లాగి మొదటి స్థానంలో
జోడీలు వచ్చాయనా?
అసలు మెల్లమెల్లగా అనకంట ఇంత నత్త నడకతో ఇంత వేగాన్ని తిరుగుతుందప్ప జత.
After gap, boss is back. Waiting. After gap, boss is back. Waiting.